అన్ని కూరగాయలు, తర్వాత ఆకుకూరలు, తర్వాత ఈ బీడీలు చేసేటోళ్ళు ఉంటే బీడీ ఆకులు ఉంటాయి కదా, ఇవన్నీ వీటిని ఏమంటారు? తడి చెత్త అంటారు. ఇలా డబ్బా ఉండాలని ఏం లేదు, డబ్బా చూడగానే మాకు డబ్బా ఇవ్వలేదు అంటే డబ్బా ఏం అవసరం లేదమ్మా. మీ దగ్గర ఇనుప డబ్బు ఉన్నా లేకుంటే ఇంకా ప్లాస్టిక్ డబ్బా ఏది ఉన్నా కూడా దాంట్లో డివైడ్ చేసి దాని నుంచి మనం ఎరువులు తయారు చేయడానికి అవకాశం ఉంది. అర్థమైంది? కానీ మెయిన్గా మనం ఏం చేస్తున్నామంటే అన్నం తీయగానే మిగిలిన దానికి మూరలో పడేస్తాం. మూరలో పడేస్తే అక్కడ పందులు, లేకపోతే పలిగిపోయిన గాజు సీసాలు కావచ్చు, వాడి పడేసినటువంటి మందులు ఉంటాయి. మందులు అంటే ట్యాబ్లెట్లు అవి ఉంటాయి కదా, ఎక్స్పైరీ డేట్ అయినా అవన్నీ డైరెక్ట్ మిక్స్ చేసి ఇవ్వద్దు. ఈ రెండు మిక్స్ చేసి ఇవ్వకుండా ఏం చేయాలంటే ఒక కవర్లో చిన్న దాంట్లో ప్యాక్ చేసి ఇస్తే ఏం చేస్తారంటే లొంద తవ్వి దాంట్లో పడేస్తారు. ఎందుకంటే బయటకు రావద్దు, కుక్కలు పట్టుకొని దాన్ని చింపి అటు ఇటు గలీజ్ చేస్తుంది. కాబట్టి అట్లా చేయొద్దంటే దాన్ని దానికి సెపరేట్గా ఇవ్వడం. ఈ విధంగా మీరు ఏం చేయాలంటే డివైడ్ చేసి ఇవ్వాలి. ఎందుకు డివైడ్ చేసి ఇవ్వాలి? చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మీ ఇంట్లోనూ ఒక కుక్కనో లేకపోతే ఆవునో గేదెనో పెంచుకుంటున్నాం అనుకుందాం. మీ పక్క వాళ్ళు మెయిన్గా మీ దగ్గర వచ్చే ప్లాస్టిక్ ఏముందంటే కూరగాయలు తెచ్చినప్పుడు ప్లాస్టిక్ కవర్లు వస్తాయి, తర్వాత పాల ప్యాకెట్లు డైలీ వస్తాయి, దాని తర్వాత నూనె ప్యాకెట్లు వస్తాయి, దాని తర్వాత గాజు సీసాలు వస్తాయి, అర్థమైందా? వాటర్ బాటిల్స్ వస్తాయి. ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇటువంటి వాటిని మనం పొడి చెత్త అంటాము. ఇటువంటివన్నీ ఏం చేస్తారంటే ఒక బియ్యపు సంచులు 2 రోజుల ముందు, 4 రోజుల ముందు ఎప్పుడైనా పర్వాలేదు. ఆ బియ్యపు సంచి నిండిన తర్వాత అలా ఇచ్చేస్తే ఏం చేస్తారంటే మీరు సెపరేట్గా దాన్ని రీసైకిల్ చేయడం కోసం వాడతారు. ప్లాస్టిక్.